Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయం కొరకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారము దేవుని సన్నిధిలో మనం సంఘంగా కూడుకొని దేవుని ఆరాధించడానికి దేవుడు మనకిచ్చినటువంటి యొక్క శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండం నుండి మనం వాక్యాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు చదువుకుందాం. ఆ కాలమందు నేను మిమ్మల్ని చూచి మీరు స్వాధీనపరుచుకున్నట్లు మీ దేవుడైన యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చెను. మీలో పరాక్రమవంతులందరూ యుద్ధ సన్నద్ధులై మీ సహోదరులకు ఇశ్రాయేలీయుల ముందర నది దాటవలెను. అయితే యెహోవా మీకు విశ్రాంతినిచ్చినట్లు మీ సహోదరులకును విశ్రాంతినిచ్చు వరకు, అనగా మీ దేవుడైన యెహోవా యొర్దాను అద్దరిని వారికిచ్చున్న దేశమును వారును స్వాధీనపరచుకుని వరకు మీ భార్యలను, మీ పిల్లలను, మీ మందలను నేను మీకు ఇచ్చిన పురములలో నివసింపవలెను. తర్వాత మీలో ప్రతివాడును నేను మీకు ఇచ్చిన తన తన స్వాస్థ్యమునకు తిరిగి రావాలని మీకు ఆజ్ఞాపించి తిని. మీ మందలు విస్తారములని నాకు తెలియను. ఆ కాలమున నేను యెహోషువతో ఇట్లంటిని, మీ దేవుడైన యెహోవా ఈ ఇద్దరు రాజులకు చేసినదంతయు నీవు కన్నులారా చూచితివి కదా. నీవు వెలుచున్న రాజ్యములన్నిటికీ యెహోవా అలాగుననే చేయును. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించి తిని. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మా సహోదరులు విశ్రాంతి పొందే వరకు, అంటిల్ అవర్ బ్రదర్స్ రెస్ట్. నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించితే, ఇశ్రాయేలు స్వాధీనం చేసుకున్న యోర్దాన్ నదికి తూర్పున ఉన్న భూమి విభజించబడింది. రూబేను మరియు గాదు గోత్రాలు, మనష్షే అర్ధగోత్రపు వారు వారసత్వంగా అక్కడ భూమిని పొందుకున్నారు. అయినప్పటికీ వారు తమ సహోదరులతోనే ఉండి ఇశ్రాయేలు అందులోని గోత్రాలు వారందరూ కూడా యోర్దాన్ నదికి పశ్చిమాన ఉన్న దేశాన్ని స్వాధీనపరుచుకునే వరకు వారు కూడా యుద్ధంలో పాలు పొందవలసి ఉంది. దేవుడు వారితో ఉండనైనాడు కాబట్టి వారు భయపడవలసిన అవసరం లేదని మోషే వారికి తెలియజేశాడు. మోషే కూడా యోర్దాను అవతల ఉన్న ఈ మంచి దేశంలోకి ప్రవేశించాలని ఆశించి దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థన చేశాడు. కానీ అతను దూరం నుండి కానాన్ దేశాన్ని చూసి సంతృప్తి చెందవలసి వచ్చింది. దేవుడు మోషేతో తన మిగిలిన పనిని యెహోషువకు అప్పగించి అతనిని ప్రోత్సహించి అతన్ని బలపరచమని దేవుడు మోషేకు చెప్పాడు. ఇందులో దేవుడు నేర్పించే పాఠాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే పద్దెనిమిది నుండి ఇరవై వచనాల్లో దేవుని ప్రజలందరూ ఒకే సంఘము. రూబేను, గాదు మరియు మనష్షే అర్ధగోత్రాల వారు యోర్దాన్ నదికి తూర్పున ఉన్న భూమిని వారు స్వాధీనం చేసుకున్నారు. అయితే వారు కనాను జయించే వరకు వారి సహోదరులతో కలిసి పోరాడవలసి ఉంది అనే విషయాన్ని మోషే వారికి జ్ఞాపకం చేశాడు. దీన్ని బట్టి మనం ఆలోచించవలసిన విషయం ఏంటనగా, మనము మన పొరుగు సమాజాలు మరియు మన సంఘాలు అవసరతలో ఉన్నప్పుడు, వారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి అవసరతలను గురించి, ఇబ్బందుల గురించి మనం శ్రద్ధ చూపించేవారుగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. రూబేను, గాదు అలాగే మనుష్య అర్ధగోత్ర వారు వారు యోర్దాన్ యువతల స్వాస్థ్యాన్ని పొందినప్పటికీ వారు యోర్దాన్ అవతల తమ సహోదరులు స్వాస్థ్యం పొందే వరకు వారి కోసం కూడా వారు పోరాడవలసి ఉంది అనేది మోషే వారికి తెలియజేశాడు. అదే రీతిగా మనం కూడా మనము దేవుని నుండి మేలు పొందినప్పుడు మనము మన సహోదరుల పట్ల, ఇతరుల పట్ల కూడా మనం వారును విశ్రాంతి అనుభవించేలాగా, వారును స్వాస్థ్యం పొందేలాగా మన సమాజంలో అన్నీ కూడా దేవుని యొక్క కృపను అనుభవించినట్లు తగ్గించుకొని ఒకరి భారాన్ని ఒకరు పంచుకునే వారంగా ఉండాలి అనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తూ ఉంది. ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు మనం గమనిస్తే మనం దురాశను ప్రక్కన పెట్టవలసిన సమయాలు ఉన్నాయి. మనం ఎప్పుడు వదులుకోవాలో తెలుసుకోవాల్సిన సందర్భాలు ఉన్నాయి. మోషే కనాను దేశంలోకి ప్రవేశించాలనుకున్నాడు, కానీ దేవుడు అతన్ని అనుమతించలేదు. అయితే అంతే చాలు, మోషే అప్పటికే తగినంత దయను పొందుకున్నాడు మరియు దేవుడు తనకు అప్పగించిన పనిని నెరవేర్చాడు. కాబట్టి మోషే ఇది చాలు అన్నట్లుగా తను సంతృప్తి చెందినట్లు దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు అతడు తన స్థానాన్ని యెహోషువకు అప్పగించాలి. కాబట్టి అదే రీతిగా దేవుడు చెప్పినట్లు మోషే తన పనిని యెహోషువకు అప్పగించి ఆయన ఇంతే చాలు అని సంతృప్తి చెందినట్లుగా దేవుని వాక్యంలో మనం చదువుతున్నాం. కాబట్టి మనము మన దురాశ కారణంగా ఏదైనా పదవిని లేదా ఏదైనా పాత్రను అలాగే అంటిపెట్టుకొని ఉన్నామా అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. ఇంకా నాకే ఈ యొక్క హోదా కావాలి అన్నట్లుగా మనం దాన్ని అంటిపెట్టుకొని ఉండరాదు అనేది మోషే జీవితం మనకు ఒక పాఠంగా నేర్పించబడుతుంది. మనం ఎప్పుడు వదిలిపెట్టుకోవాలో తెలుసుకోవడం అనేది మంచి విషయం. కాబట్టి మన జీవితాల్లో దేవుడు మనకు అప్పగించిన పనిని చేయడము, అలాగే దేవుడు మనకు అప్పగించిన పనిని నెరవేర్చిన తర్వాత దాన్ని వదులుకోవడం కూడా తెలుసుకొని ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా ఆ పనిని, ఆ బాధ్యతను మరొకరికి అప్పగించే విధంగా మనం ఆలోచించాలి అనేది దేవుడు మనకు మోషే జీవితాన్ని బట్టి నేర్పిస్తున్నాడు. వాటి రోజున మనందరం కూడా మన జీవితాల్లో దేవుని యొక్క సహాయాన్ని పొందుతూ, మన జీవితాల్లో దేవుడిస్తున్న కృపను బట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ ఇతరులకు కూడా మనం సహాయం చేసేవారుగా ఉండాలి అనేది నేటి వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా దేవుడు మనల్ని నడిపించినట్లు మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని కాపాడి నడిపిస్తున్నావు, నీకు వందనాలు. మా యొక్క పొరుగు వారితో, పొరుగు సంఘాలతో మేము ఐక్యంగా ఉండడానికి, చివరి వరకు మేము ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి మాకు కృప చూపండి. మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని, మీ యొక్క కృపలో మమ్మల్ని వర్ధిల్ల చేసి మహిమ పొందుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.